Hello everyone, welcome back to my channel. Previous వీడియోలో మా పాపకు హాలిడేస్ ఇచ్చారు, హోమ్ టౌన్ వెళ్తున్నానని చెప్పా కదా. మా హోమ్ టౌన్ చూపించాను మీకు క్లియర్గా. మా హోమ్ టౌన్ వచ్చి సత్తెనపల్లి. మా ఊర్లో కొన్ని places చూపిస్తా చూడండి. ఇది వచ్చేసేసి మా ఊర్లో క్లాక్ టవర్. మేము దీన్ని గడియార స్తంభం అంటాము. ఇది మెయిన్ సెంటర్. ఇది యాక్చువల్గా పడిపోయింది, కొత్తగా రీకన్స్ట్రక్ట్ చేశారు క్లాక్ టవర్ని. సో అందుకే కొత్తగా కనిపిస్తుంది చూడండి. అండ్ ఇది వచ్చేసేసి మా ఊర్లో ఫేమస్ స్వీట్స్, అందరికీ తెలుసు సత్తెనపల్లి ఉన్నారు బాలాజీ స్వీట్స్. ఇది government hospital. And coming to this, ఇది వచ్చేసి పోలీస్ స్టేషన్. ఇవన్నీ సెంటర్లో ఉంటాయి. అండ్ వచ్చేసేసి చర్చ్, పెద్ద చర్చ్ ఇది. అండ్ దీని పక్కనే ఒక స్కూల్ ఉంది, ఇది అమరావతి స్కూలు. అండ్ వచ్చేసి ఊరి స్టార్టింగ్లో ఉంటుంది bus stand. Bus bus stand exit, ఇది ఎంట్రీ. వీడియో కొంచెం ఫాస్ట్గా ఉంది, బండి మీద వెళ్తుంటే తీసా కదా. మీలో ఎవరైనా సత్తెనపల్లిలో ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మీ ఏరియాలో ఉంటారో. మా హౌస్ వెళ్ళే దారి చూపిస్తా చూడండి. కరెక్ట్గా బస్ స్టాండ్కి ఆపోజిట్ రోడ్లో నాగార్జున కాలనీ ఉంటుంది. ఆ కాలనీలో అయితే ఉంటాము. ఇదిగోండి మా ఇంటికి వెళ్ళటానికి ఆ గొంతులోకి వెళ్తే వస్తుంది. ఇది మా ఊర్లో ఫేమస్ బేకరీ. అండ్ వచ్చేసేసి మా ఊర్లో పెద్ద స్కూలు. ఈ స్కూల్ అంత ప్లే గ్రౌండ్ ఏ స్కూల్కి లేదు, హోలీ ఫ్యామిలీ స్కూల్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.